నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు. నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ముప్పై ఎనిమిదవ రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన షోకాజ్ నోటీసులకు వ్రాతపూర్వకంగా సంజాయిషీ ఇచ్చిన అంగన్వాడీలు. గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై రెండు రోజుల శిక్షణా తరగతులు. గ్రామ సభలు నిర్వహించడం లేదని అధికారులపై మండిపడ్డ కొమరోలు జెడ్పీటీసీ. రాచర్లలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన ప్రభుత్వ అధికారులు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత ఎన్టీ రామారావు సేవలు చిరస్మరణీయమని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత నేత నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా మార్కాపురం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ కారణజన్ముడు, యుగ పురుషుడని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో కిలో బియ్యం రెండు రూపాయల పథకం తీసుకువచ్చారని, పేదలకు పక్కా ఇల్లు నిర్మించిన ఘనత అన్న ఎన్టీఆర్దని, సంక్షేమ పథకాల ఆరాధ్యుడు నందమూరి తారకరాముడని, ఎనిమిదిన్నర ఏళ్లు ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్, పద్నాలుగేళ్లు సీఎంగా చంద్రబాబు నాయుడు అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వైఫల్యం చేశారని, మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, రాష్ట్రానికి పూర్వ వైభవం తెలుగుదేశం జనసేనతోనే సాధ్యమని అన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మార్కాపురం పట్టణ ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ అభిమాన సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy పాల్గొని అన్నం వడ్డించారు. అన్నగారు లేకపోయినా ఆయన అభిమానులు తెలుగుదేశం పార్టీ నాయకులు నిరంతరం ప్రజాసేవలోనే ఉంటారని, తెలుగుదేశం అంటే బడుగు బలహీన వర్గాల ప్రభుత్వమని అన్నారు.
ప్రజలే దేవుళ్ళని నలభై రెండు సంవత్సరాల క్రితం అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి నినాదం తెలుగువాడి హృదయాల్లో నిలిచిపోయింది. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు జాతి మొత్తం కూడా ఆ నినాదంతో ముందుకు పోతూ ప్రజల శ్రేయస్సు కోసం అనునిత్యం పరితపిస్తూ ప్రపంచంలోనే తెలుగు జాతికి ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవడం తెచ్చుకున్న మాట వాస్తవం అనేది ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అన్న నందమూరి తారక రామారావు గారు చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఆయన లేని లో లేని లోటును మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన మనవడు నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన లోను లోటును పూడ్చాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎంత ఉన్నా పెద్ద ఆయన ఆయన ఆశయాలు, నా రామారావు గారి యొక్క దీవెనలు అనేవి ఈ ప్రజలకు అవసరం. ఎందుకంటే ఈ దుర్మార్గ ప్రభుత్వంలో దుర్మార్గాలు జరుగుతూ ఉంటే ఆయన విలవిల్లాడిపోతా పోయి ఉండేవాడు ఈరోజు బతికి ఉంటే గిన. ఎందుకంటే ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎప్పుడు చూడలేదు, ఈ రకమైనటువంటి అరాచకాన్ని ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. కలెక్టర్లు కూడా సస్పెండ్ అయ్యే పరిస్థితి ఈరోజు దాపురించిందంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం ప్రజల్ని అధికారులను వాడుకుంటుందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆయన ఏదైతే నందమూరి తారక రామ గారు రామారావు గారి ఆశయాలు ఉన్నాయో ఆయన ఆశయాల్ని కొనసాగిస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే దానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడు కష్టించి శ్రమించి పనిచేస్తామని ఈ సందర్భంగా మాటిస్తా.
గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక సమావేశాలు కానీ గ్రామ సభలు కానీ సక్రమంగా జరగడం లేదని, ఇక నుండైనా ప్రజాప్రతినిధుల సమక్షంలో సక్రమంగా జరపాలని కొమరోలు జడ్పీటీసీ సారే వెంకట్నాయుడు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై రెండు రోజుల శిక్షణ తరగతులను మండల అభివృద్ధి అధికారి నరసయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్పీటీసీ సారే వెంకట్నాయుడు, మండల విస్తరణ అధికారి ఆదం షఫీ, వివిధ శాఖల అధికారులు పాల్గొనగా పంచాయతీ స్థాయిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికల తయారీపై చర్చించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి నరసయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు ప్రణాళికలు సిద్ధం చేయాలని, ఏ ఏ శాఖకు ఎంత నగదు వచ్చింది, ఏ ఏ అంశాలకు ఖర్చు చేశారు, మిగిలినది ఎంత అని కూడా వివరంగా పొందుపరచాలన్నారు. అన్ని శాఖల అధికారులు వారి వారి శాఖలకు వచ్చిన నిధులు, ఖర్చులు తెలిపి సహకరించాలన్నారు. జనవరి నెల చివరి రోజు కల్లా పంచాయతీ స్థాయిలో పూర్తి కావాలని, అనంతరం మండల స్థాయిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక సమావేశం ఫిబ్రవరి పూర్తి చేయాల్సి ఉంటుందని తెలిపారు.
ఈ సందర్భంగా జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు మాట్లాడుతూ పంచాయతీల స్థాయిలో, మండల స్థాయిలో పంచాయతీ అభివృద్ధి ప్రణాళికల కార్యక్రమం సక్రమంగా అధికారులు నిర్వహించడం లేదని, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు ఎవరినీ సరిగ్గా ఆహ్వానించడం లేదని, గ్రామ సభలు కూడా తూతు మంత్రంగా జరుగుతున్నాయని, ఇలా ఉంటే పంచాయతీ ప్రణాళిక గురించి ఎలా ముందుకు వెళ్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నుండి అయినా ప్రజాప్రతినిధుల సమక్షంలో సక్రమంగా జరిగేలా చూడాలని చురకలంటించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి, గృహ నిర్మాణ శాఖ ఏఈ కృష్ణారెడ్డి, వైఎస్ఆర్ క్రాంతి పథం ఏపీఎం పాండురంగ ప్రసాద్, ఇతర ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, విద్యాశాఖ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు జీవితం ఓ తెరిచిన పుస్తకమని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని త్రిపురాంతకం రోడ్ నందు గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టడమే ఓ సంచలనమని, రాష్ట్రంలో చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించారని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పాటుపడిన గొప్ప వ్యక్తి రామారావు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సుబ్బారావు, సీనియర్ నాయకులు కామేపల్లి వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు మస్తాన్ వలీ, నియోజకవర్గ మైనార్టీ నాయకులు షేక్ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
ఆదరణ పొంది ప్రజందరూ ప్రజలందరూ నా కోసం నన్ను అభిమానించి ఒక మహా నటుడిగా నన్ను చేశారు. వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి నేను సహాయం చేయాలనే ఉద్దేశంతో వ్యక్తిగతంగా అయితే చేయలేం, పార్టీని స్థాపించి ప్రజల మధ్యకు వెళ్ళి ప్రభుత్వం ద్వారా ఆ యొక్క వర్గాలకి నేను మేలు చేయగలనని చెప్పే ఉద్దేశంతో స్వర్గీయ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఎన్టీఆర్ గారు పార్టీని స్థాపించినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పేద బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యం కలిగించి రాజకీయ భిక్ష పెట్టినటువంటి మహనీయుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు. ఆ రోజుల్లో రాజకీయాల్లో చదువుకున్న వారు ఉండాలని పట్టభద్రులకి, డాక్టర్లకి, లాయర్లకి వీళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి మంత్రులు చేసినటువంటి ఘనత స్వర్గీయ ఎన్టీఆర్ గారికి దక్కింది. గతంలో కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రం పేద బడుగు బలహీన వర్గాల్ని ఓటు యంత్రాల్లాగానే ఉపయోగించుకున్నారు తప్ప ఎప్పుడు కూడా పేదవారిని మనుషులుగా గుర్తించినటువంటి పరిస్థితి గత కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. అవన్నీ చూసి ఆయన పెను విపత్తులు వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా సినిమా నటుడు ఉండే ఆయా ప్రాంతాలకు వెళ్ళి విరాళాలు సేకరించి మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి ప్రజల్ని, రైతాంగాన్ని ఆదుకున్నటువంటి పరిస్థితులు ఆయన పార్టీ పెట్టక ముందే చేసినటువంటి పరిస్థితులు రోజులు మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి. అన్న ఎన్టీఆర్ గారు స్థాపించిన అనతి కాలంలోనే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం మొదలైంది. ఎక్కడ పట్టినా ఎన్టీఆర్ అని వస్తూ ఉంటే రోడ్లు వెంబటి తెల్లవారుతులు ఆయన కోసం మనం అందరం కూడా పడిగాపులు కాసాం.
దీర్ఘకాలంగా ఎంతో సేవ చేస్తున్న అంగన్వాడీలకు నోటీసులు ఇచ్చి భయభ్రాంతులను చేయడం బాధాకరమని అంగన్వాడీ ఆయాలు కార్యకర్తలు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అంగన్వాడీలు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మె ముప్పై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడం చాలా బాధాకరమని, ఇప్పటికైనా సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించి న్యాయపరమైన కోరికలను తీర్చాలని అంగన్వాడీలు కోరారు. అంగన్వాడీలకు ఇచ్చిన నోటీసులకు సమాధానంగా నేడు దీక్షా శిబిరంలో నోటీసులను పట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరిపై పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి అంటూ తమ నిరసనను తెలిపారు. అనంతరం దీక్షా శిబిరం నుంచి సీరియస్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఐసీడీఎస్ కార్యాలయం నందు నోటీసులకు సమాధానాలను ఇచ్చారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్త మాట్లాడుతూ ఐసీడీఎస్ బలోపేతానికి బడ్జెట్ పెంచాలని, సుప్రీం తీర్పు మేరకు గ్రాట్యుటీ తక్షణమే అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, సర్వీసులో ఉండి చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కేటాయించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అందేలా చర్యలు తీసుకోవాలని, తమ డిమాండ్లను ప్రభుత్వం తీర్చకపోగా మరింత రెచ్చగొట్టేలా వ్యవహరిస్తోందని, ప్రభుత్వం తమ డిమాండ్స్పై స్పష్టమైన హామీ ఇచ్చే వరకు వెనక్కి తగ్గేది లేదని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీల వేతనాలు పెంచిన రోజే అంగన్వాడీలకు నిజమైన పండుగన్నారు. ఈ నిరవధిక సమ్మె కార్యక్రమంలో ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
మరి మా మమ్మల్ని ప్రభుత్వం ఇప్పటికి కూడా గుర్తించట్లేదు. ఎందుకన్నా మాకైతే చాలా బాధగా ఉంది. కానీ మరి సజ్జల రామకృష్ణ గారు అంటున్నారు, బాలింతలు, గర్భవతులు, పిల్లలు వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వటానికి వీళ్ళని విధుల్లోకి వెళ్ళమని చెప్తున్నాము అని చెప్పారు. కానీ వాళ్ళైతే కనిపిస్తున్నారు, కానీ ప్రభుత్వానికి మేము ఎండకి వచ్చి మరి ఇక్కడ సమ్మె చేస్తున్నప్పుడు మా బాధలు, మా సాధకాలు వాళ్ళకి తెలియట్లేదు. మమ్మల్ని ఇప్పటికైనా గుర్తించి మేము ఇచ్చిన అవన్నీ డిమాండ్స్ అన్నీ మాకు మాకు నెరవేర్చాలని కోరుకుంటున్నాము. ఇంకా మాకు సోకస్ నోటీసులు ఇచ్చారు, వాటికి మేము ఈరోజు మా ఆఫీసులో మేము మరలా ఇచ్చాము. అవి ఏమంటారు, అవి ఇచ్చాము. మమ్మల్ని తీసేయడానికి కూడా చూస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు. కానీ మేమెంతో కష్టపడి పోయిన గత ఎన్నికల్లో మేము బిఎల్ఓ డ్యూటీలు చేసి ఎంతగానో మేము ఒక్కొక్క ఓటు పోకుండా ప్రతి ఒక్కరి ఓట్లు ఉంచి మేము ఎంతగానో కష్టపడి మా జగనన్నను గెలిపించుకున్నందుకు మాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని మేము ఎప్పటికీ అనుకోలేదు. మేము బిఎల్ఓ డ్యూటీలో చాలా కష్టపడ్డాం. రాత్రింబవళ్ళు చేసి ఓటర్లందరికీ ప్రతి ఒక్క ఓటు ఉండేటట్లుగా మేము శ్రమ శ్రమ చేశాము. మరి మమ్మల్ని గుర్తించాలని జగనన్నకి విన్నవించుకుంటున్నాము. మా యొక్క అంగన్వాడీ వాళ్ళంటే అందరికీ చులకనాభావం అయిపోయింది. ఒక ఆయన అంటున్నాడు, బోకులు తోముకునే వాళ్ళకి ఎందుకమ్మా ఇరవై ఆరు వేలు అని అంటున్నారు. కానీ అది అనే ముందు ఒక్కసారి వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ తల్లి కూడా అవి తోముకుంటేనే వాళ్ళకి ఆహారం వస్తుంది. మరి అలాగే వండుకుంటున్నారా తోముకోకుండా? అలాంటి మాటలు అంటే మేమైతే ఒప్పుకోమని ఈ యొక్క సభాముఖంగా మేము చెప్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని చులకన మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము ఇంకా. ఎందుకంటే మేము ఎంతో శ్రమ పడుతున్నాం, బాలింతలకి, గర్భవతులకి, పిల్లలకి సేవ చేస్తున్న మమ్మల్ని ఇలా అంటాం అది ఏమాత్రం న్యాయంగా లేదు. కాబట్టి ప్రభుత్వం వారు ఒక్కసారి మమ్మల్ని అంగన్వాడీ వాళ్ళని కొంచెం గుర్తుంచుకొని మాకు జీతాలు పెంచి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గాంధీజీ చిత్రపటానికి సర్పంచ్ సాగినల రాయలమ్మ, అధికారులు, బీజేపీ నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర్ నాయక్ అందరి చేత ప్రతిజ్ఞ చేపించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న పదిహేడు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలు, అధికారులు, బీజేపీ నాయకులు వీక్షించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పరంగా ఆయా శాఖల అధికారులు స్థానిక ప్రజలకు వివరించి చెప్పారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇస్తున్న పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందామని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఉజ్వల్ పథకం ద్వారా లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశారు. అనంతరం రైతులకు డ్రోన్ ద్వారా పంటలకు మందులు పిచికారీ చేసే విధానానికి అధికారులు రైతులకు వివరించి చూపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కవితా చౌదరి, వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్, సచివాలయం సిబ్బంది, వెలుగు కార్యాలయ సిబ్బంది, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, గ్రామ వాలంటీర్స్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి నాంది పలికింది అన్న నందమూరి తారక రామారావు అని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమానికి కృషి చేశారని, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, రాజకీయ అవకాశాలు కల్పించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేసిన ఘనత తారక రామారావుదే అని, వారి ఆశయాలను నెరవేర్చే దిశగా తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందన్నారు.
ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, ముండ్లపాడు సర్పంచ్ కడియం శేషగిరిరావు, శీలం కృష్ణ, వినుకొండ చిన్న, ఖాదర్ పద్మావతి, యశోదమ్మ, ఈదుల రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీటీసీ రాసా మస్తాన్, మాజీ సర్పంచ్ ముచ్చుకుంట్ల రామసుబ్బయ్య, బొమ్మినేని వెంకటేశ్వర్లు, పెద్దయ్య, కంచర్ల కిరణ్ గౌడ్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Telugu Desam party వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఆరాధ్య దైవం తారక రామారావు బడుగు బలహీన వర్గాలకు ఒక అవకాశం కల్పించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు అని అన్నారు. బీసీలను కానీ ఎస్సీ ఎస్టీలను కానీ సమూల్యమైన స్థానం ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి వారందరికీ సముచిత స్థానం కల్పించి అందరికీ ఆదర్శమయ్యారన్నారు. నేడు చంద్రబాబు నాయుడు వారి తనయుడు లోకేష్ బాబు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా ప్రజాస్వామ్యం కాపాడేదానికి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నియోజకవర్గ పరిశీలకులు నాదెండ్ల బ్రహ్మం చౌదరి, గోరంట్ల రవికుమార్, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి వన్నె తెచ్చి ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలో కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో ఒక ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి కృషి చేసి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకి ఒక సమున్నత అవకాశం కల్పించినటువంటి ఒక సామాజిక విప్లవకారుడు ఎన్టీ రామారావు గారు. బీసీలను కానీ ఎస్సీ ఎస్టీలు కానీ, ఎస్సీ ఎస్టీలు అంటే రిజర్వేషన్స్ ఉంటాయి, బీసీలకైతే చట్టసభల రిజర్వేషన్ లేకపోయినా వారికి సముచిత స్థానం ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి బీసీలో వివిధ సామాజిక ఒక్కొక్క సామాజిక వర్గం నుంచి ముందుకు తీసుకొచ్చి వారందరికీ నాయకత్వం ఇచ్చి ఈ రోజు తెలుగుదేశం ఈ పరిస్థితిలో ఉండటానికి ప్రధాన కారకుడు ఆనాటి నందమూరి తారక రామారావు గారు. వారి ఆలోచనతో, వారి ఆశయాలతో వారిని స్ఫూర్తిగా తీసుకొని నేడు చంద్రబాబు నాయుడు గారు, వారి తనయుడు మన జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు బడుగు బలహీన వర్గాలకి ఆశాజనకంగా, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే విధంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న క్రమం. అందుకే ఆయన సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఒక ఎక్కడ కూడా ఒక మకుటం లేని మహారాజు ఎన్టీ రామారావు గారు. వారిని సందర్భంగా స్మరించుకోవటం మనందరి అదృష్టం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకే ఒక గర్వకారణమైనటువంటి దినం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం నలుమూలల గ్రామ గ్రామాన స్వచ్ఛందంగా ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు తమకి రాజకీయ భిక్ష, రాజకీయ ప్రాధాన్యతని కల్పించినటువంటి ఎన్టీ రామారావు గారిని స్మరించుకోవాలి, ఆయన వర్ధంతికి నివాళులర్పించాలి, వెళ్ళి ఆయన విగ్రహానికి దండలు వేయాలి, ఇది ఒక మంచి అవకాశం, సువర్ణ అవకాశం అనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల గ్రామాల్లో, వార్డుల్లో, వీధి వీధిన ఆయన్ని స్మరించుకుంటూ వర్ధంతి జరుపుతున్నటువంటి కార్యక్రమం. జాతి గర్వించదగినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారికి నివాళులు అర్పించడం నా యొక్క జన్మ ధన్యమైందని భావిస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములపల్లి జంక్షన్లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కటిక యోగానంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ యొక్క ఎనిమిది అడుగుల చిత్రపటానికి గజమాల వేసి తెలుగు ప్రజలకు ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం ఆయన చేసిన పోరాటాలను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి అందరికీ పండ్లు, బ్రెడ్లు, పాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సిరిగిరి వెంకటపతి, పాపిశెట్టి శ్రీనివాసులు, దుప్పిలి కాసిరెడ్డి, కవేటి వెంకటరంగయ్య, గల్లా ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. తెలుగువారి ఆత్మ గౌరవం నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టిన మహోన్నతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొమరోలు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలను నిర్వహించారు. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవిరెడ్డి నివాసంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి టీడీపీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయనను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ మరియు ముత్తుముల సంజీవరెడ్డిలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు కాంగ్రెస్ పార్టీ ఏకచక్రాధిపత్యంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ పార్టీ ఉండాలని, అప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందని తెలుగువారి ఆత్మగౌరవం పేరుతో తెలుగుదేశం పార్టీని స్థాపించారని, కేవలం తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని, ఆయన పరిపాలనలో కిలో రెండు రూపాయల బియ్యం, మద్యపాన నిషేధం లాంటి ప్రజా సంక్షేమ పథకాలు జరిగాయని కొనియాడారు. ఆయన మరణించిన అనంతరం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా అవతరించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ సర్పంచ్లు తిరుమల రెడ్డి, ఖాదర్ బాషా, మహిళా అధ్యక్షురాలు దీవెనమ్మ, బెజ్జాల తిరుమల రెడ్డి, కానగారి రామస్వామి, నక్క శ్రీనివాసులు, ఎల్లారెడ్డి, మండల టీడీపీ ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు కంభం మండలంలో ఘనంగా జరిగాయి. గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు కంభం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కంభం పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయంలో ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తోట శ్రీనివాసరావు, పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి కేతం శ్రీనివాసరావు, రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి గోన చెన్నకేశవులు, మండల ప్రధాన కార్యదర్శి ఆరేపల్లి మల్లికార్జున, మాజీ హాస్పిటల్ చైర్మన్ రైతు నాయకుడు తోట శ్రీనివాస్, బీసీసీఎల్ అధ్యక్షుడు కొత్తపల్లి వెంకటేశ్వర్లు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పార్టీ స్థాపించిన తొలి ఎన్నికల్లోనే ఘన విజయం సాధించి అధికార పీఠం ఎక్కిన ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుది అని దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి, నేషనల్ ఫ్రంట్ మాజీ చైర్మన్ స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు మండల పార్టీ కన్వీనర్ నెమిలయ్య, మాజీ కన్వీనర్ కాట్రాజు నాగరాజుల సారథ్యంలో గురువారం తెలుగు తమ్ముళ్లు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో గల ఎన్టీఆర్ బొమ్మకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా వచ్చిన దర్శి మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం కొరకు ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని గుర్తు చేశారు. అలాంటి పార్టీని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో గెలిపించుకునే అధికారం చేపట్టి మన ఆత్మగౌరవాన్ని మనం నిలుపుకోవాలని తెలుగు తమ్ముళ్లకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథరావు, టీడీపీ మాజీ మండల అధ్యక్షులు కిలారి కొండయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, గణపతి శేషయ్య, దర్శి నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు కాళ్ల వెంకటేశ్వర్లు, దర్శి ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ ముగల్ మస్తాన్వలి, టీడీపీ జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య, టీడీపీ ఒంగోలు పార్లమెంట్ ఆర్ఎంపీల ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, మాజీ నీటి సంఘం అధ్యక్షులు పావులూరి కోటిలింగయ్య, మాజీ సర్పంచ్ పెద్దిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో తెలుగు ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ అభిమానులు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. ఇందులో భాగంగా మండలంలోని పలువురు నాయకులు ప్రజలతో దారి పొడుగునా నినాదాలు చేస్తూ ఫ్లెక్సీలతో టపాసులు పేలుస్తూ ఎన్టీఆర్ జోహార్ అంటూ నినాదాలతో ఘన నివాళులర్పించారు. అనంతరం దొనకొండ పట్టణ ఎన్టీఆర్ మరియు అభిమాన సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయానికి నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే నారశెట్టి పాపారావు, గోరంట్ల రవికుమార్ పాల్గొని అందరితో మాట్లాడుతూ క్షేమ సమాచారాలను తెలుసుకుని క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం సీనియర్ నాయకులను వీరపనేని వెంకయ్య చౌదరి ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కావేపల్లి చెంచయ్య, వీరపనేని వెంకయ్య చౌదరి, విప్పర్ల శేషు, షేక్ సుభాని, సీనియర్ నాయకులు పనిదెబ్బలు వల్లభనేని ఆదినారాయణ, వేగినాటి అల్లూరయ్య, మాజీ జడ్పీటీసీ రమణ యాదవ్ మరియు కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చూస్తుంటే ఓ మరో దేవుణ్ణో లేకపోతే ఒక దైవాంశ సంభూతుడు చూసిన ఫీలింగు, భావన తెలుగు ప్రజల్లో ఉండేది. ఆఖరిగా ఆంధ్రప్రదేశ్ దేశంలో కూడా రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన ఖ్యాతి, లేదా సినీ ప్రపంచంలో రారాజు, లేదా రాజకీయ రంగంలో మహారాజు, వారికి ధీటైనటువంటి నాయకుడు కానీ సినీ రంగంలో ఆ స్థాయి కలిగిన వ్యక్తి కానీ లేరని చెప్పడం మనం అతిశయోక్తి కాదు. ఆయన డైలాగులు చెప్పినా త్రొట్టుపాటు కానీ రీటేక్ కానీ ఉండదు. రాజకీయాల్లో కూడా ఇచ్చిన మాటకి రీటేక్ లేదు, చెప్పడం వరకే. చెప్పిన తర్వాత ఆరు నూరైనా అరహరాలు లడ్డు వచ్చినా మిన్ను మీద పడినా ఆయన ఎక్కడ కూడా వెనక్కి తగ్గిన సందర్భాలు లేవు. అది ఎన్టీ రామారావు గారి యొక్క లక్షణం. అలాంటి విలక్షణంతోనే ఎన్టీ రామారావు ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ కొన్ని పార్టీలు చెబుతున్నాయి, ఆఖరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా సంక్షేమ కార్యక్రమం మేము పుట్టించాము, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమం ఇష్టం లేదు. సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమ కార్యక్రమాలకు నెలవైంది ఆంధ్రప్రదేశ్లో నాటి ఎన్టీ రామారావు దగ్గర నుంచి. రెండు రూపాయల కిలో బియ్యం తీసుకోండి, లేకపోతే రెసిడెన్షియల్ పాఠశాలలు తీసుకోండి, పెన్షన్లు తీసుకోండి, పేద ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోండి, లేదా బీసీలకి రిజర్వేషన్లు పెంచినటువంటి ఘనత కానీ, లేదా బీసీలకి చట్టసభల్లో తీసుకెళ్ళినటువంటి అంశం కానీ, సామాజిక చైతన్యం కోసం, సామాజిక అభివృద్ధి కోసం, సమాజంలో ఉండే వివక్షతలు రూపుమాపటానికి కృషి చేసినటువంటి ఎన్టీ రామారావు గారు నందమూరి తారక రామారావు చిరస్మరణీయుడు. సదా ఆయన మన హృదయాల్లో ఉండేటువంటి వాడు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజు. ఆ కోవలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నడుస్తూ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కొనసాగించడానికి, లేదా రేపు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగబద్ధ పరిపాలన అడగటానికి, తిరిగి బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని చూడటానికి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించటానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు చంద్ర ఎన్టీ రామారావు గారికి వర్ధంతి నివాళులు అర్పిస్తూనే ఇక్కడ ఒక ప్రతిని పూనుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు విస్మరించాం. అయ్యా రామన్న, నీ సాక్షిగా తిరిగి మేము పునరంకితమై తెలుగుదేశం పార్టీకి తిరిగి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకొస్తామని ఒక ప్రతిని పూనుతున్నాం. త్వరలో ఈ త్వరలోనే ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధమవుతున్నాం. మీ స్ఫూర్తిగా, మీ ఆలోచనతో, మీ భావజాలంతో మిమ్మల్ని నెమరు వేసుకుంటూ మీ జ్ఞాపకాలని, మీతో ఉన్న సన్నిహిత సంబంధాలని, మీ యొక్క ఏదైతే మాకు స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని తెలుగుదేశం పార్టీని తిరిగి తిరిగి అధికారంలో తీసుకొస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి ఆంధ్ర ప్రజానీకం.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర కాశీపురం గ్రామానికి చెందిన పావులూరి వెంకట సుబ్బయ్య కుటుంబాన్ని పోషించుకుంటూ తన జీవితాన్ని వెళ్లదీస్తున్నారు. ఇదిలా ఉండగా గుండ్లకమ్మ ఒడ్డున మేత మేస్తున్న పావులూరు వెంకట సుబ్బయ్య గేదె జారి నీళ్లలో పడటంతో గేదె అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో పశు యజమాని అయిన వెంకట సుబ్బయ్య ఆందోళన చెంది వేదనకు గురయ్యాడు. తనకున్న గేదెలను మేపుకుంటూ వాటి ద్వారా వచ్చే పాలు అమ్ముకుంటూ జీవనం సాగించే వెంకట సుబ్బయ్య యాభై వేల రూపాయలు విలువ చేసే తన గేదె ప్రమాదవశాత్తు మృత్యువాతకు గురి కావడంతో తాను దుఃఖకాంతుడయ్యాడు. గేదెకు ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ గత ఏడు నెలల నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వట్లేదని, ఇన్సూరెన్స్ ఉన్న పశు యజమానులకు ఇన్సూరెన్స్ వర్తించదని పశుశాఖ అధికారులు తెలపడంతో చేసేదేం లేక వెంకట సుబ్బయ్య కుటుంబం దుఃఖంలో మునిగిపోయింది. పశువులకు ఇన్సూరెన్స్ వర్తించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని పలువురు స్థానికులు కోరుతున్నారు. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.